భారతదేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ, అమిత్ షా అప్రజాస్వామిక విధానాలకు వ్యతిరేకంగా మన నాయకుడు, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు గళం విప్పటం జరిగింది. దళితులు, మైనారిటీల్ని వివక్ష చూపిస్తూ ఊచకోత కోయటంతో పాటు గత పదకొండు సంవత్సరాలుగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ఈ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ వ్యవహార శైలిని ఏక ఒక యోధుడిలాగా పోరాటం చేస్తా ఉంది రాహుల్ గాంధీ గారు. ఆయన మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా అయితే ప్రజలు ఈ రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును కూడా కాలరాస్తూ ఓట్లు దొంగతనం చేసి మోడీ గద్దెనెక్కాడో, పైగా మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యాను, ఎవరో రికార్డులు బద్దలు కొట్టాను అని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడో, అతను ఏ విధంగా ఈ రోజున అధికారంలోకి వచ్చాడు అనేది చాలా స్పష్టంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేయడం జరిగింది. మనందరం చూస్తా ఉన్నాం, రీసెంట్ గా మహారాష్ట్రలో కానీ, అదే విధంగా కర్ణాటకలో కానీ, హర్యానాలో కానీ ఏ విధంగా చా ఐదు సంవత్సరాల్లో ఓట్లు పెరగనటువంటి పరిస్థితుల్లో సడన్ గా ఎలక్షన్స్ కు ముందు ఆరు నెలల్లో లక్షలాది ఓట్లని చేర్చేసి ఆ దొంగ ఓట్లు వేయించుకుని ఈ రోజున భారతీయ జనతా పార్టీ వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి పార్టీలకి, మరి కూటమి పార్టీలకు ఓట్లు వేయించి రాష్ట్రాల్లో అధికారంలోకి రావడం జరిగింది. బీహార్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయని చెప్పి దాదాపు అరవై మూడు లక్షల ఓట్లని అన్నిటినీ కూడా తీసివేయటం జరిగింది. పైగా బ్రతుకున్న వాళ్ళను కూడా చనిపోయినట్టుగా కూడా చూపించడం జరిగింది. వీటన్నిటినీ కూడా నేను బతుకున్నానయ్యా బాబు, నా ఓటు తొలగించారు అని చెప్పి స్వయంగా ఆ వ్యక్తులే బీహార్ నుంచి ఢిల్లీ దాకా వచ్చి రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఈ రోజున మీడియా సాక్షిగా మాట్లాడటం జరిగింది. వీటన్నిటికీ సమాధానం చెప్పకపోగా ప్రధాని మోడీ, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్, పైగా ఎలక్షన్ కమిషను బీజేపీకి ఒక తొత్తులా, మౌత్ పీస్ లా వ్యవహరిస్తూ ఉంటాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అందుకనే ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యేటట్టు మీరు ఓటు వేసింది ఈ రోజున మీరు ఎన్నుకోబడినటువంటి నాయకులు ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుని మిమ్మల్ని పరిపాలన చేయటం లేదు. దొంగ ఓట్లు వేయించుకున్నటువంటి కూటమి ప్రభుత్వాలు, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది, వీళ్లను తక్షణమే గద్దె దింపాలి అనే నినాదాన్ని తీసుకుని రాహుల్ గాంధీ గారు భారతదేశ వ్యాప్తంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాన్ని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కడపలో మొదలుపెట్టి అన్ని జిల్లాల్లో కూడా చేసుకుంటూ ఈ రోజున విశాఖపట్నంలో ఇక్కడ ఉన్నటువంటి విశాఖ సిటీలో మాజీ సిటీ అధ్యక్షులు మన వజపతి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో కంటెస్టెడ్ ఎమ్మెల్యే అయినటువంటి సోదరులు గుత్తుల శ్రీనివాస్ గారు, వీళ్ల నాయకత్వంలో ఇక్కడ ప్రజల మధ్యకు వెళ్లి సంతకాల సేకరణ తీసుకుని ఈ మొత్తం అన్ని కూడా అక్టోబర్ పదిహేనో తారీఖు లోపున రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క జిల్లా నుంచి లక్ష సంతకాలు సేకరించి ఇవన్నీ ఏఐసిసి పెద్దలకు అందజేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి అని చెప్పి మన ఓట్లని వేసుకున్నటువంటి నాయకులు ఏలు ఏలకుండా మన్ని మోసం చేసి ఎవరో పరిపాలన చేసుకుంటూ అధికారాన్ని అనుభవించు అనుభవిస్తూ దోచుకోవటం, అక్రమార్జనకు పాల్పడటం, అదే విధంగా దౌర్జన్యాలకు పాల్పడటం, భూ కబ్జాలకు పాల్పడటం, లిక్కరు శాండ్ మాఫియాల ద్వారా జేబులు నింపుకుంటూ పైగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాలను ఈ రోజున కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేస్తున్నటువంటి వీళ్ళకి వ్యతిరేకంగా మనం గళం విప్పే అవకాశం మనకు కల్పించినందుకు ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాహుల్ గాంధీ గారికి మద్దతుగా ఈ సంతకాల సేకరణ దిగ్విజయం చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తూ, ఓట్ చోర్ గద్దె చోడ్ అంటే ఓట్లు దొంగలు తక్షణమే మీరు గద్దె దిగాలి అని చెప్పి ఆ నినాదాన్ని మనం పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్లి కాంగ్రెస్ పార్టీతో పాటు స్వచ్ఛందంగా అందరూ ప్రజాస్వామికవాదులు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు, యువత ముఖ్యంగా ముందుకు వచ్చి మహిళలు అందరూ కూడా సంతకాలు చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి అని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాం.